హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ వైపు తల పెట్టుకొని పడుకోవాలి, ఉత్తర పడమర దిక్కులకు తల ఉంచి ఎందుకు నిద్రించకూడదు అన్న విషయాన్ని ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాత్రి సమయంలో పడుకునేటప్పుడు తలను తూర్పు దిశగా లేక దక్షిణ దిశగా ఉంచి పడుకోవడం చాలా మంచిది అని పెద్దలు చెబుతారు. అదేవిధంగా మన పురాణాలలో కూడా చెప్పబడి ఉంది, తూర్పు దిశకు తల ఉంచి నిద్రించువారు ఆరోగ్యవంతులు అని. మార్కండేయ పురాణం కూడా చెప్పబడింది. దీనికి సంబంధించిన కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి ఒక పెద్ద అయస్కాంతం. మామూలు అయస్కాంతం చుట్టూ అయస్కాంత క్షేత్రం ఎలా ఉండును, భూమికి కూడా చుట్టూ అయస్కాంత క్షేత్రం అరవై ఆరు వేల మైళ్ళ వరకు వ్యాపించి ఉంటుంది. ఈ విశ్వం అండాండం అని, మానవుని శరీరం పిండాండం అని జ్ఞానులు అంటూ ఉంటారు. విశ్వంలోని అన్నింటి శక్తి మన శరీరంలో కూడా ఉన్నది. అందుకని ఈ రెండింటి మధ్య లయ తప్పకుండా కాపాడగలరు. శక్తి ఉన్నా చాలా మానసిక రుగ్మతలకు ఔషధం దొరుకును. ఉత్తర దిక్కుకు ఆకర్షణ అయస్కాంతం శక్తి ఉన్నది. దిక్సూచిని ఏ దిక్కుకు తిప్పినా దాని ముళ్ళు ఉత్తర దిక్కుకు తిరుగుతుంది. ఈ ఆకర్షణ శక్తి కూడా మానవుని శిరస్సు మూలంగా శరీరం పైన తన ప్రభావంను చూపిస్తుంది. అయస్కాంతపు ఉత్తర ధ్రువమునకు రోగనిరోధక శక్తి అనగా క్రిమిరోగాలు వంటి వానిని నాశనం చేసి కాపాడగల శక్తి ఉన్నదని, దక్షిణ ధ్రువమునకు శక్తిని ప్రసాదించగల ఘనమున్నదని మన పురాణాలలో ఉన్నది. మానవుని శరీరం ఒక విద్యుత్ శక్తి కేంద్రం. శరీరములకు కావలసినంత విద్యుత్ శక్తి శరీరంలో ఎల్లప్పుడూ ఉంటుంది. శరీరం తనకి కావలసిన ఎలక్ట్రిసిటీని ఎప్పుడు ఉత్పన్నం చేయడానికి బయటికి విసర్జించుచూ ఉంటుంది. వాత్సాయన మహర్షి ప్రకారం శరీరంలో ఇరవై నాలుగు కేంద్రాలలో ఈ పని జరుగుతుంది. ఈ ఇరవై నాలుగు కేంద్రాలలో బ్రహ్మాండం అతి ముఖ్యమైన కేంద్రం అనగా తల. ఆ తల పైభాగం దీనిని ఉనికి అని అంటారు. బ్రహ్మ కపాలం అని కూడా అంటారు. ఇది శరీరంలో విద్యుత్ శక్తి ఉత్పత్తికి మరియు బయటికి విసర్జనకు రెండింటికి కేంద్రమై ఉంటుంది. మానవ శరీరంలో వెంట్రుకల నుండి కాలి గోళ్ళ వరకు విద్యుత్ శక్తి ఉంటుంది. దాదాపు పదమూడు వందల గ్రాముల బరువు గల మానవుని యొక్క మెదడు దాదాపు ఇరవై వాట్స్ విద్యుత్ శక్తిని వెలువరిస్తుంది. మానవ హృదయం నుండి వెలువడి విద్యుత్ శక్తిని వెక్టాల్ ద్వారా కొలుస్తారు. ఈ విద్యుత్ శక్తి ఊపిరిని తమ ఆధీనంలో ఉంచుకోగలుగుతుంది. తద్వారా ఆయుర్వృద్ధిని పొందవచ్చు. యోగులు ఈ విధంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను తమ అదుపులో ఉంచి జీవనశక్తికి దాని పరిమాణాన్ని ప్రభావితం చేయగలిగేవారు. తలను ఉత్తర దిక్కుకు ఉంచి నిద్రిస్తే ఉత్తర దిక్కునందు ఉన్న ఆకర్షణ శక్తి వలన శరీరం విద్యుత్ శక్తి కొంత కోల్పోతుంది. ప్రతిరోజు ఇలా జరగడం వలన శరీరం తన శక్తిని కోల్పోతుంది. విద్యుత్ కిరణములు పాదముల నుండి ప్రవహించి తల నుండి వెలువడుతుంది. విద్యుత్ శక్తి ప్రవహించే చోట చల్లదనం, బయటకు వచ్చే చోట వెచ్చదనం ఉంటుందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అందుకే తల నుండి విద్యుత్ శక్తి బయటకు వచ్చే చోట తలపెట్టి నిద్రించరాదు. అలా చేయడం ద్వారా అతివేడి చెంది తలనొప్పి, అలసట, నీరసం వస్తాయి. కొన్ని శరీర భాగాలు తమ క్రియను కోల్పోయి పక్షవాతం, తిమిర్లు, నడుం నొప్పి, వాతంకి సంబంధించిన వ్యాధులు వస్తాయి. నరములకు సంబంధించిన వ్యాధులు రావడానికి కారణం అవుతుంది. అందుకే దక్షిణ దిశకు తల ఉంచి నిద్రిస్తే విద్యుత్ శక్తి పాదముల గుండా వెలువడి దక్షిణము నుండి ఉత్తరముకు ప్రవహిస్తుంది. సూర్యుడు అస్తమించుట. సూర్యుడి యొక్క ఆకర్షణ శక్తి మానవునికి విద్యుత్ శక్తిని ఆకర్షించును. సూర్యుడు ప్రపంచానికి కన్ను వంటివాడు, సర్వ ప్రాణులకు ఆధారభూతుడు. సూర్యుని నుండి ప్రసరించు కిరణములు మానవ శరీరంపై మంచి ప్రభావం చూపి దానితో శరీరం విద్యుత్ శక్తిని తన ఆధీనంలో ఉంచుకుంటుంది. అందువలన ఉత్తర దిక్కుకు తల ఉంచి నిద్రిస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయో అటువంటి పరిణామాలే పడమర దిక్కు కూడా ఉంటాయి. అందుకే ఈ రెండు దిక్కుల వైపు నిద్రించకూడదు. ఇకపైన ఎవ్వరూ కూడా ఉత్తర పడమర దిక్కులలో నిద్రించకండి. తూర్పు దక్షిణ దిక్కులో మాత్రమే నిద్రించండి. అలాగే ఈ వీడియో మీకు నేను అర్థమైందనే అనుకుంటున్నా. ఏం అర్థం కాకపోయినా నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.